నమస్తే అండి, మాది రామిరెడ్డిపల్లి, నందిగామ మండలం, ఎన్టీఆర్ డిస్టిక్. మీరు చూస్తుంది కార్తికేయ సీడ్స్ ఉత్తర అనే వెరైటీ. ఈ వెరైటీ కొత్త వెరైటీ, లావు సెగ్మెంట్లో వచ్చింది. మనకి తెగుళ్ళు తట్టుకోవడం కానీ, వైరస్ కానీ, నల్లి కానీ బాగా తట్టుకుంటుంది. వెరైటీ ఉండటం చాలా నీట్గా వస్తుంది, ముడత లేదు, కాయ మంచిగా రబ్బీ కాయలాగా ఉంది. మనకి లావు వెరైటీల్లో నెంబర్ 1 వెరైటీ అనమాట. ప్లస్ కాయ కూడా మంచిగా షైనింగ్ వస్తుంది, జంపు కానీ
సైజు కానీ
బాగుంది కాయ. ఈ వెరైటీని మనం వైరస్ రాకుండా ఆగిద్ది అనేది కూడా గ్యారంటీ చెప్పొచ్చు. నల్లికి బాగా తట్టుకుంటున్న వెరైటీ.